Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe potals masala. పొటల్స్ని ఇంగ్లీష్లో పాయింటెడ్ గ్రౌండ్ అని కూడా అంటారు. ఈ పొటల్స్ని తినడం వలన జీర్ణశక్తిని పెంచి బ్లడ్ షుగర్ని, వెయిట్ లాస్ని కంట్రోల్లో ఉంచుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న పొటల్స్తో టేస్టీ మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా పొటల్స్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. వీటిని హిందీలో పర్వల్ అని కూడా అంటారు. ఇలా తీసుకున్న పొటల్స్పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. మీరు తీసుకున్న పొటల్స్ మొత్తానికి నీట్గా పొట్టు తీసేసిన తర్వాత చాకుతో కొనలను కట్ చేసి నాలుగు వైపులా కట్స్ పెట్టండి. మనం చేసేది మసాలా గనక ఇలా కట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలి ఉన్న పొటల్స్కి కూడా నీట్గా కట్స్ పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడిన తర్వాత ఇలా రెడీ అయిన పల్లీలను కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టండి. స్టవ్ పై కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ను పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే కొద్దిగా షాజీరా, మూడు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగా, రెండు తుంచిన బగారా ఆకు. మసాలాలు వేసిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఆనియన్ వేసిన తర్వాత రౌండ్గా చాప్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ రెండు టమాటాల తరుగు, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన పొటల్స్ను వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఉడికించండి. కర్రీ ఉడికేలోగా మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీల మిశ్రమంలోనికి నాలుగు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పు, తగినంత కారం, ముందుగానే శుభ్రంగా కడిగి నానబెట్టిన చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న పల్లీల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కర్రీ చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్పై మూతను తీసి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పల్లీల మిశ్రమాన్ని వేసి పల్లీల మిశ్రమం కర్రీ కలిసేలా బాగా కలపండి. పల్లీల మిశ్రమం వేయగానే వాటర్ని యాడ్ చేయకుండా కర్రీని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత వాటర్ని యాడ్ చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కర్రీలో వాటర్ కలిసేలా బాగా కలపండి. వాటర్ చక్కగా కలిసిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే potals masala రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడిగా రైస్, చపాతీ, రోటీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ potals masala మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.